కష్టకాలంలో అదుకున్నప్పుడే మానవత్వం పరిమళిస్తుంది. ఉన్న దాంట్లో కొంతైనా మేలు చేయాలి. వివేకానంద సేవా సమితి సహకారంతో రెండు వందల యాభై మంది ముంపు బాధితులకు రగ్గులు, పుస్తకాలు, భోజనం ప్లేట్లు, గ్లాసులు పంపిణీ చేస్తారు. జిల్లా కలెక్టర్ చదలవాడ నాగరాణి శుక్రవారం స్థానిక మొంటేవారి తోట రెండవ వార్డులో అధిక వర్షాలకు ముంపుకు గురైన బాధితులకు శ్రీ విజ్ఞాన వేదిక ఆధ్వర్యంలో వివేకానంద సేవా సమితి సహకారంతో రగ్గులు, పుస్తకాలు, గ్లాసులను జిల్లా కలెక్టర్ చేతుల మీదుగా అందించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ పేద మధ్యతరగతి జీవనం కష్టంగా ఉన్న తరుణంలో వరద కారణంగా కష్టకాలంలో ఉన్న బాధితులను ఆదుకున్నప్పుడే మానవత్వం అందరికీ ఆదర్శవంతం అవుతుందని అన్నారు. పదేళ్లుగా వివేకానంద సేవా సమితి చేస్తున్న సేవా కార్యక్రమాలు అభినందనీయమని, భవిష్యత్తులో మరెన్నో కార్యక్రమాలు చేపట్టాలని జిల్లా కలెక్టర్ చదలవాడ నాగరాణి అన్నారు. శ్రీ విజ్ఞాన వేదిక కన్వీనర్ మరియు కార్యక్రమ నిర్వాహకులు చెరుకువాడ రంగసాయి మాట్లాడుతూ రెండు వందల యాభై మంది ముంపు బాధితులకు వివేకానంద సేవా సమితి సౌజన్యంతో రగ్గులు, అరవై ఆరు మంది చిన్నారులకు గ్లాసులు, పుస్తకాలు, బిస్కెట్లు పంపిణీ చేస్తామని తెలిపారు.
మీకు డ్రైనేజ్ అవుట్లెట్ టేకప్ చేస్తున్న ఆ, ఈ కార్యక్రమానికి అటెండ్ అవ్వడం చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ ఫ్లడ్ ఎఫెక్టెడ్ పీపుల్కి ఈ సేవా సమితి ద్వారా ఆ, కార్య అంటే వారికి అవసరమయ్యే, పెద్దవారికి అవసరమయ్యే బెడ్షీట్స్, పిల్లలకి అవసరమయ్యే కొన్ని సామాన్లు ఇవ్వడం జరిగింది. అవన్నీ కూడా పంచిపెట్టాము. అదేవిధంగా ఇక్కడ ఈ మీరా మియాకోడు డ్రైన్ ద్వారా వాటర్ రావడం, ఇక్కడ ఇనండేట్ అవ్వడం అది కూడా చే- చూడడం జరిగింది. ఇక్కడ ఉండే ఆ, స్థానికులు ఆ, అక్కడ చిన్న వర్క్ అంటే వాల్ ఒకటి హైట్ చేయడానికి, తర్వాత స్లూయిస్ రిపేర్ కోసం చెప్పడం జరిగింది. ఇవి మేము తొందరలోనే టేకప్ చేసి ఇక్కడ స్థానికులకి ఇబ్బంది లేకుండా, ఈ వర్షాలు అది వచ్చినప్పుడు వాళ్ళకి అక్కడ యాక్సిడెంట్స్ అవి జరగకుండా ఆ, ఏవైతే చర్యలు తీసుకోవాలో అవన్నీ కూడా మేము త్వరలో టేకప్ చేస్తాము.